ముఖంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా భగవంతుడు వారికి చక్కగా మరి ఆరోగ్యాలు, భక్తి జ్ఞానాలు, సంపద మొదలైనవన్నీ కూడా ప్రసాదించి వారి ద్వారా సమాజం యందు మరిన్ని సేవ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా జరిపే శక్తి వారికి ప్రసాదించాలని కోరుతూ, మరి మనకి సమయం కూడా చాలా తక్కువగా ఉందని ఉన్న సమయంలోనే కొద్ది సమయం సత్సంగం నిర్వహించుకునే ప్రయత్నం చేద్దాము. ఓం ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. అజ్ఞాయ శ్రీ నిత్యశుద్ధానంద గురవే నమః. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకు నమస్కరించుకుంటూ తెలుగు జాతికి ఆధ్యాత్మిక జ్ఞాన భిక్షను ప్రసాదించినటువంటి సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి ప్రణామాలు చేస్తూ, ఈ యొక్క రాష్ట్రం యందు గ్రామ గ్రామాన పట్టణాన కూడా ఎంతో ఆధ్యాత్మిక చైతన్యాన్ని వారి యొక్క ప్రబోధాల ద్వారా, వారి యొక్క సేవల ద్వారా మరి నిర్వర్తించినటువంటి యతీశ్వరులు శ్రీ శ్రీ నిత్య శుద్ధానందగిరి స్వామి వారు, వారి యొక్క దివ్య పాదాలకు కూడా హృత్పూర్వకంగా నమస్సులు చేస్తూ, ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ప్రహ్లాద్ గారికి అభినందనలు. వేంచేసి ఉన్నటువంటి భక్త మహాశయులందరి హృదయాంతరాల్లో ఉన్నటువంటి ఆ దివ్య జ్యోతికి కూడా నమస్సులు చేస్తూ, ఈరోజు మరి మనం ద్వాదశ శ్రీ శివ సహస్రనామ యజ్ఞాన్ని నిర్వహించుకున్నాం. ద్వాదశ అంటే అదొక విశేషమైనటువంటి సంఖ్య 12. మనకి ఆదిత్యులు కూడా ఎంతమంది ఉంటారంటే ద్వాదశ ఆదిత్యులు ఉంటారు. తర్వాత ఆధ్యాత్మిక మార్గంలో మనం లక్ష్యాన్ని పొందాలంటే ఎన్ని సంవత్సరాలు తపస్సు చేయాలంటే ద్వాదశ అంటే 12 సంవత్సరాలు తపస్సు చేయాలి. మలయాళ స్వామి వారు కూడా గోగర్భంలో 12 సంవత్సరాలు తపస్సు చేశారు. వారికి సాక్షాత్కారం జరిగింది. కాబట్టి ఆధ్యాత్మికంగా మనం సిద్ధిని కలగజేసుకోవాలన్నా 12 సంవత్సరాలు, ఆదిత్యులు ద్వాదశ. తర్వాత మనకి కాలం కూడా ఎంత ఉంటుందంటే 12 అనేటటువంటి సంఖ్య చేతనే కాలగణన కూడా ఉంటుంది. 12 మాసాలు, చైత్రం వైశాఖం అని ద్వాదశ మాసాలు అని ఉంటుంది. ఈ ద్వాదశ సంఖ్య కూడా చాలా విశిష్టమైనటువంటిది. మరి శివ సహస్రనామ యజ్ఞం అంటే మరి మనకి శివుడు అన్నా విష్ణువు అన్నా మరి భక్తుడు అంటే ఎలా ఉండాలంటే భేదభావం ఉండదు. శివుడైనా భగవంతుడే, విష్ణువైనా భగవంతుడే. ఇరువురిని ఆరాధించాలి, ఇద్దరికీ నమస్కారం చేయాలి. నేను శివుడిని ఆరాధిస్తా, విష్ణువుని ఆరాధించననేటటువంటి అట్లాంటి పంతాలు, అట్లాంటి భావాలు ఏవి కూడా ఉండొద్దు. మనకు ఉన్నటువంటి భగవంతుడు కేవలం ఒకరు మాత్రమే. అందుకే శాస్త్రంలో ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని వాక్యం ఉంటుంది. ఉన్నటువంటి సత్స్వరూపుడైనటువంటి భగవంతుడు ఒక్కడే. విప్రాహ అంటే పండితులు దాన్ని పెక్కు విధాలుగా అభివర్ణించి తెలియచేయటం అనేది జరిగింది. కాబట్టి ఉన్నటువంటి సత్స్వరూపుడైనటువంటి పరమాత్మ ఒక్కడే. ఈ నామాల చేత ఆకారాల చేత వేరువేరుగా ఉన్నారు. మనం ఎలా ఉండాలంటే ఈ మనం ఇప్పుడు ప్రధాన దృష్టి ఉండాలి. ఈ ఆకారాలు, ఈ నామాలు, ఈ దృష్టితో ఉండొద్దు. దైవం అంటే మరి అన్నింటినీ నడిపించేటటువంటి నిరాకార నిరంజన సత్తా శక్తి ఏదైతే ఉందో అదే దైవము అనేటటువంటి ఆ ప్రధాన దృష్టి అనేది మనకు ఉండాలి. కాబట్టి మనకి సంధ్యావందన మంత్రాల్లో కూడా వస్తుంది, శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అని వస్తుంది. శివుడి హృదయంలో విష్ణువు ఉంటాడు, విష్ణు హృదయంలో శివుడు ఉంటాడు అని చెప్పారు. కాబట్టి భేద దృష్టి అనేది పనికిరాదు ఎప్పుడు కూడా. జ్ఞానం అంటే కూడా ఏమిటంటే భేదం లేకుండా అందరినీ సమానంగా దర్శించటం ఏదైతుందో అదే జ్ఞానం అని శంకరాచార్యుల వారు కూడా వారు రాసినటువంటి ప్రకరణ గ్రంథాలలో అభేద దర్శనం జ్ఞానం సంసారో భేద దర్శనం అని చెప్పారు. సంసారం అంటే భేద దృష్టితో చూడటమే సంసారం. అభేదం అంటే వీరి యందు వారి యందు అందరి యందు ఉన్నటువంటి వాడు ఈశ్వరుడే అనేటటువంటి ఏకత్వ రూపంతో చూచుట ఏదైతుందో అదే జ్ఞానము అని చెప్పారు. అట్లా లేకుండా చూస్తే అదే సంసారం అని శంకరాచార్యుల వారు కూడా చెప్పారు. కాబట్టి మరి శివ సహస్రనామం, శివ సహస్రనామంలో ఎన్నో నామాలు ఉన్నాయి. 123 శ్లోకాల చేత మహాభారతంలో ఉంది అది. మరి ఈ 123 శ్లోకాలలో ఎన్నో నామాలు ఉంటాయి. సర్వదహ అని ఒక నామం వస్తుంది. సర్వదహ అంటే సర్వమును ప్రసాదించేటటువంటి వారు. ఏది కోరితే వారికి ఇది ఇవ్వాలా ఇది ఇవ్వద్దా అని ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా కోరిన వారికి కోరినట్లు ఇచ్చేటటువంటి మహానుభావుడు పరమేశ్వరుడు. కాబట్టి సర్వదహ అంటే ఇప్పుడు మీరు ఒకసారి పురాణాలు ఇతిహాసాలు అన్నీ కూడా పరిశీలిస్తే రాక్షసులందరూ కూడా ఎవరి గురించి తపస్సు చేశారంటే కేవలం పరమేశ్వరుని గురించి అధికంగా తపస్సు చేసి వరాలు పొందినారు. ఎందుకు అంటే ఈయన ఇక ఏది అడిగితే అది ఇచ్చేస్తాడు. ఈయనకి ఈ వరం ఇవ్వాలంటే కొన్ని కండిషన్లు పెట్టాలి, కొన్ని నిబంధనలు పెట్టాలి, కొన్ని ఆంక్షలు పెట్టాలని ఆయనకేముండదు. ఆత్మలింగం కావాలంటే తీసుకో అని ఇచ్చేసి, అడిగితే తీసుకో అని ఇచ్చే, ఏది అడిగితే అది లేదు అనేటటువంటిది వారి డిక్షనరీలో లేదు. అడిగిన వారికి అడిగినట్టు వారు ఇచ్చేటటువంటి వారు. కాబట్టి అందుకే భోలాశంకరుడు అని పేరు. ఎంతోమంది రాక్షసులు పరమేశ్వరుణ్ణి ఒప్పించి మెప్పించి తపస్సు చేసి వరాలు పొందినారన్నట్టు. కాబట్టి అడిగిన వారికి ఇచ్చేటటువంటి వారు పరమేశ్వరుడు. తర్వాత అదే నామాలలో మహాతప, ఘోరతప, అధీనో దీన అనేటటువంటి శ్లోకం కూడా వస్తుంది. పరమేశ్వరుడు ఎప్పుడు ఎలా ఏం చేస్తుంటాడంటే మహాతప ఘోరతప అంటే పరమేశ్వరుణ్ణి పొందాలంటే కూడా మహాతపస్సు, ఘోరమైనటువంటి తపస్సులు చెయ్యాలి అనేది ఒక అర్థం. వారు కూడా ఎప్పుడు ఎలాగుంటారంటే తపస్సులోనే ఉంటారు. వారికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకాలలో కూడా శాంతం పద్మాసనస్థం శశిధర మకుటం, వారు శాంతంగా కూర్చుంటారు. పద్మాసనం వేసుకుని కూర్చొని ఉంటారని శాంతంగా పద్మాసనంగా అర్ధనిమీలిత నేత్రుడు అంటే పూర్తిగా కన్ను తెరవడు, పూర్తిగా కన్ను మూయకుండా అర్ధనిమీలిత నేత్రంతో ఉంటూ వారు ఎప్పుడు కూడా తపస్సులోనే ఉంటారన్నట్టు. ఎప్పుడు కూడా తపస్సు చేస్తుంటాడు. మనిషికి కావాల్సింది ఏంటంటే తపస్సు కావాలి. తపస్సు చేస్తూ తపస్సు చేస్తూ ఉన్నట్లయితే ఆ తపస్సు వల్ల ఎన్నో జన్మల నుంచి వచ్చినటువంటి పాప పంకిలం ఏదైతుందో అదంతా కూడా ప్రక్షాళన అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఆ పాపం పోవాలి, ఆ కర్మక్షయం కావాలంటే తపస్సు చేయాలి. తపస్సు అంటే ఏమిటి? తపస్సు అంటే పూర్వకాలంలాగా మనం చేసేటటువంటి అవకాశం లేదు. తపస్సు అంటే తపించుట, అంటే భగవంతుని గురించి తపించుట అని ఒక అర్థం. వయమాదిత్యవ్రతేత వానాగసో అదితయే శ్యామ స్వాహా మాయాది तिथये च इदं नमः।
ఇదం వరుణాయ
ॐ भवतन्नः समनसो सचेतसा वरेपसो मा यज्ञं हिगुंसिष्ठं मा यज्ञपतिं जातवेदसो शिवौ भवतमद्यनः स्वाहा। वेदोभ्यामिदं नमः। ॐ सूर्यो ज्योतिर्ज्योतिः सूर्य स्वाहा।
సూర్యో వర్చ జ్యోతిర్వర్చ స్వాహా.
ॐ ज्योतिः सूर्यः सूर्यो ज्योतिः स्वाहा। देवेन सवित्रा सजोषसेन्द्रवत्या सूर्यो वेतु स्वाहा। ॐ वक्रतुण्डाय विद्महे एकदन्ताय धीमहि तन्नो दन्ती प्रचोदयात् स्वाहा। ॐ गुरुदेवाय विद्महे परब्रह्मणे धीमहि तन्नो गुरुः प्रचोदयात् स्वाहा। ॐ नारायणाय
विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णुः प्रचोदयात् स्वाहा।
ॐ महादेव्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि
तन्नो लक्ष्मी प्रचोदयात् स्वाहा।
ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो प्रचोदयात् स्वाहा। ॐ वेङ्कटेशाय विद्महे श्रीमन्नाथाय धीमहि तन्नो श्रीशः प्रचोदयात् स्वाहा।
इदं नमः।
ॐ वेदात्मनाय विद्महे हिरण्यगर्भाय धीमहि तन्नो ब्रह्मः प्रचोदयात् स्वाहा। मृत्योर्मुक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् आप्यायस्व सेतु ते विश्वतः सोमवृष्णियं भवावाजस्य सङ्गधे। ॐ आप्यायस्व समेतु ते विश्वतः सोमवृष्णियं భవావాజస్య సంగధే. అందులో బాగుంది. దీంతోనే వేయాలమ్మా, ఈ రెండింటితోనే వాడుకోండి చెంబులు. ఓ హారతి కలశంలోని నీళ్ళు తీసుకొని హారతి చుట్టూ తిప్పండి. తిప్పిన తర్వాత చూపెట్టండి. ఓం శ్రీ గణేశాయ నమః. కర్పూరానందమంగళ దివ్య నీరాజనం సందర్శయామి. అందరు చూపెట్టండి, దండం పెట్టుకోండి. బోలో గణేష్ మహారాజ్ కి. చేతిలో అక్షతలు పట్టుకోండి. ఓం వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహి
గణేశ శరణం.
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
గణేష్ మహారాజ్. ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. నా మంగళం నకార మంగళం.
నాదబిందుకలాతీతదేవ మంగళం. మా మంగళం మకారమంగళం మహాదేవదయా సింధు ఈశ మంగళం. శ్రీమంగళం శిఖారమంగళం సిద్ధబుద్ధముక్తరూప ఆత్మమంగళం. వామంగళం వకారమంగళం
వామభేదరహిత పరబ్రహ్మ మంగళం.
యా
మంగళం యకారమంగళం తత్వ పరిజ్ఞాన వేద్య మంగళం.
యథా ఓం మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ.